స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదలవడంతో పల్లెల్లో సందడి నెలకొంది. మూడు విడతల్లో జరగనున్న పంచాయతీ పోరుకు ఇవాళ్టి నుంచి 29వ తేదీ వరకు మొదటి విడత నామినేషన్ల ప్రక్రియ కొనసాగనుంది. దీంతో ప్రధాన పార్టీలు పల్లెల్లో పట్టు సాధించేందుకు వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నాయి. మొదటి దశ ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ నరేష్ కుమార్ అందిస్తారు.
ఎలక్షన్ల షెడ్యూల్ విడుదల కావడంతో పల్లెల్లో సందడి వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. మరి దీనికి సంబంధించి ఇప్పటికే ఆశావాహులు రెండేళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మరి ఈ క్రమంలోనే నేటి నుంచి ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసి నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియను స్వీకరణకు అధికార యంత్రాంగం ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే ప్రధాన పార్టీలన్నీ ఇటు బీఆర్ఎస్ తో పాటు కాంగ్రెస్, బీజేపీ పార్టీలు తమ అభ్యర్థులను నిలబెట్టి ఎక్కువ స్థానాలను కైవసం చేసేందుకు ప్రణాళికబద్ధంగా సన్నాహక సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలో ఇటు ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 20 మండలాల్లో మొదటి విడతగా ఇటు 3 దశల్లో ఎన్నికలు నిర్వహించినటువంటి నేపథ్యంలో మొదటి విడతగా ఏదైతే మన తొలి విడత ఉన్నటువంటి 6 మండలాల్లో 166 గ్రామ పంచాయతీలు 1890 వార్డులు గాను 39 క్లస్టర్లు ఏర్పాటు చేశారు. మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా కూడా తొలి విడత 5 మండలాల్లో 90 పంచాయతీలు 816 వార్డులలో ఎన్నికల నిర్వహణకు ఏర్పాటు పూర్తి చేసినటువంటి అధికారుల యంత్రాంగం పూర్తి చేశారని చెప్పవచ్చు. ఇటు నిర్మల్ జిల్లా వ్యాప్తంగా మొత్తం 400 గ్రామ పంచాయతీలకు గాను తొలి విడత 6 మండలాల్లో 136 గ్రామ పంచాయతీలు 1072 వార్డుల్లో ఉండగా ఇటు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏజెన్సీ ప్రాంతంలో తొలి విడత 5 ఏజెన్సీ మండలాల్లో ఇటు 114 గ్రామ పంచాయతీలు 944 వార్డులలో ఎన్నికల నిర్వహణ అధికారులు పూర్తి చేశారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి 27 క్లస్టర్లు ఏర్పాటు చేసి 27 క్లస్టర్లలో ఎన్నికల నిర్వహణకు పూర్తి చేసి ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించినటువంటి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి సజావుగా ఎన్నికల నిర్వహణ కోసం పోలీస్ శాఖకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి మారుమూల గిరిజన ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయి భద్రతా ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే ఇంతకుముందు ఏదైతే సమస్యాత్మక ప్రాంతాల్లో అలజడులు చెలరేగినటువంటి నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక పోలీస్ బలగాలను కూడా తీసుకొచ్చి ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తూ ఓటరుకు స్వేచ్ఛగా శాంతియుతంగా ఎన్నికల నిర్వహణ కోసం స్వేచ్ఛాయుతంగా తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా జిల్లా ఎన్నికల అధికారులు, కలెక్టర్లు ఆయా జిల్లాలకు సంబంధించిన అధికార యంత్రాంగాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా ఆదేశాలు జారీ చేసినట్టు చెప్తున్నారు. దీనికి సంబంధించి నేటి నుంచి జరిగేటువంటి ప్రక్రియ 3 రోజుల పాటు కొనసాగనుంది. అలాగే స్క్రూటినీ ఎన్నికలు ఏదైతే దరఖాస్తుల పరిశీలన అనంతరం పూర్తి స్థాయిలో కూడా ఇటు పరిశీలించి ఏదైతే రిజెక్ట్ తిరస్కరించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించిన కూడా తిరిగి చివరిగా అప్పీల్ చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. ఆర్డీఓ స్థాయి ఉన్నటువంటి అధికారులకు అప్పీల్ చేసుకుంటే దానికి సంబంధించి పూర్తి స్థాయి పరిశీలన చేపట్టి 3వ తేదీన ఎవరైతే ఉన్నారో అర్హులైనటువంటి అభ్యర్థులకు ఏదైతే దరఖాస్తులు ఉన్నాయో దరఖాస్తులను కూడా స్వీకరించి తుది జాబితా మధ్యాహ్నం 3 గంటల వరకు ఏర్పరిచి తుది జాబితా బరిలో నిలిచేటువంటి అభ్యర్థులను ఎంపిక చేసి జాబితాను కూడా విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించి మొదటి దశ ఎన్నికలు డిసెంబర్ 11వ తేదీన ఎన్నికల నిర్వహణ కోసం కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పేసి చెప్పవచ్చు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఆయా జిల్లా అధికారులు ఏదైతే ఉన్నారో ఎన్నికల అధికారులు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ పూర్తి స్థాయిలో శాంతియుతంగా ఎన్నికల నిర్వహణ కోసం అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని చెప్పవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. స్థానిక సంస్థ.